సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు వెదర్ ఎలా ఉండబోతుంది, ఏంటి, ఏపీలో ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలు రాబోతున్నాయి అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే సో కొన్ని జిల్లాల్లో స్పెసిఫిక్గా ఇక్కడ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ ప్రకాశం, గుంటూరు ప్రకాశం గుంటూరు జిల్లాల్లో వర్షాలు రాబోతూ ఉన్నాయి. దాంతోపాటు కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం, అనకాపల్లి ఇలా ఈ జిల్లాలోను, దాంతోపాటు కొంత విజయనగరం జిల్లాలోను వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఏజెన్సీ ప్రాంతం అని విజయనగర విజయనగరంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకి కర్నూలు వరకు కూడా ఉంటుందన్నమాట. కర్నూలు వరకు కూడా ఈ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. ఇక మిగిలిన ప్రాంతాల్లో మరి వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే లేవన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఆదివారానికి సంబంధించి ఉన్న ప్రజెంట్ తాజా సమాచారం. సో ఇలాగ ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.